Hello all, welcome to Aruna'sMagazine. ఇందులో ఢాబా స్టైల్ భిండి మసాలా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది దహీ భిండి మసాలా అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా కూడా మనం చేసుకోవచ్చు. దీనికోసం మనం బెండకాయలు ఇట్లా ఒక 300 గ్రామ్స్ తీసుకున్నాను. వీటిని నీట్గా కడిగేసి పైన ఉన్నది లాస్ట్ ఉన్న వేస్ట్ కట్ చేసేసేయాలి. తర్వాత భిండి సైజుని బట్టి మనం ఒక 2 నుంచి 3 పీసుల్లాగా కట్ చేసుకోవాలి హారిజాంటల్గా. తర్వాత మధ్యలో మనం ఇట్లాగా చిన్న కట్ ఇవ్వాలి. మధ్యలో ఒకటి ఇస్తే సరిపోతుంది, 2 పెట్టారంటే మరీ బ్రేక్ అయిపోతాయి కాబట్టి ఒక్క స్లిట్ ఇస్తే సరిపోతుంది. ఇట్లా అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇట్లా ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ కొద్దిగా వేసుకొని కడాయిలో, తర్వాత మనం ఈ బెండకాయల్ని ఇందులో వేపుకోవాలి. ఈ పచ్చి వాసన పోవాలి, అట్లాగే మంచిగా కుక్ కూడా అయిపోతాయి ఇవి. మోర్ దెన్ హాఫ్, ఆల్మోస్ట్ 3/4 మనకి కుక్ అయిపోతాయి ఇవి వేపినప్పుడే. ఇట్లా వేగిన తర్వాత చూడండి కలర్ చేంజ్ అయిపోయింది చక్కగా. ఇట్లాగా కుక్ అయిన తర్వాత మనం తీసి వేరే బౌల్లో వేసి ఉంచుకోవాలి సపరేట్గా. తర్వాత మళ్ళీ మనం ఇది మసాలా చేసినప్పుడు కర్రీలో వేసుకోవాలి. ముందైతే ఇవన్నీ వేపేసేయాలి, ఒకేసారి వేపి తీసి పక్కన పెట్టేసుకోండి. మనం సైమల్టేనియస్గా మసాలా కూడా రెడీ చేసుకొని ఉంచుకోవాలి. దానికోసం ఇగోండి ఇట్లాగా కర్డ్లో ఉప్పు ఒక 3/4 టీ స్పూను వేసుకోవాలి. తర్వాత కారం 1 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. తర్వాత ఇందులో పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే పెప్పర్ పొడి, మిరియాల పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ ఈ కర్డ్లో వేసుకొని మనం బాగా మిక్స్ చేసి ఉంచుకోవాలి ఈ మసాలాని. దీంతో చాలా టేస్ట్ వస్తుంది కూరకి. ఇది దహీ మసాలా అంటారు, ఇది మంచి టేస్ట్ వస్తుంది. ఇది కలిపేసి పక్కన ఉంచుకోండి. ఈలోగా మనం ఇంకొకటి కూడా రెడీ చేసుకోవాలి. మిక్సీ జార్లో ఇట్లాగా వెల్లుల్లిపాయలు ఒలిచి ఒక 10 వేసుకొని, పచ్చిమిరపకాయలు ఒక 4 నుంచి 6 సైజుని బట్టి వేసుకోండి. వేసుకొని ఇది కూడా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది మిక్సీ జార్లో మనం పేస్ట్ చేసిన తర్వాత ఇది కూడా మనం ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు సేమ్ మిక్సీ జార్లోనే మనం టొమాటోస్ కూడా ఒక 2 నుంచి 3, చిన్నవైతే ఒక 3 తీసుకోండి, పెద్దవి బాగా పెద్దవైతే ఒక 2 తీసుకొని అవి కూడా ఇట్లా కట్ చేసి పీసెస్ అందులో వేసి మెత్తగా ప్యూరీలా చేసుకొని ఈ మిక్సీ జార్లో ఉంచేద్దాం. ఎందుకంటే తర్వాత మళ్ళీ మనం యూస్ చేసుకోవాలి, ఇంకా మిక్సీ వేసే పని లేదు కాబట్టి ఇట్లా నేను ఇందులోనే ఉంచేస్తున్నాను. ఇప్పుడు టొమాటో ప్యూరీ, మనకి కర్డ్ మసాలా, అలాగే పచ్చిమిర్చి పేస్ట్, అలాగే ఉల్లిపాయలు కూడా మనం నిలువుగా కట్ చేసుకోవాలి ఒక కప్పు నిండా, అవి కూడా రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు సేమ్ కడాయిలో నేను కొంచెం ఆయిల్ తీసేసి అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ నుంచి ఇందులో జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకొని వేపుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా ఇట్లా పొడవుగా కట్ చేసిన స్లైసెస్ అన్నవి ఇవి కూడా వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. ఇవి కూడా వేసి వేగుతుండగా మనం ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదండి వెల్లుల్లి పచ్చిమిరపకాయల పేస్ట్, ఇప్పుడు అది ఇందులో వేసేద్దాం. ఈ ఉల్లిపాయలు కొంచెం బాగా వేగాలి. వేగిన తర్వాత అప్పుడు మనం ఈ పేస్ట్ కూడా వేసేద్దాం. ఇది కూడా వేగుతుండాలి. ఇది కూడా మంచిగా చక్కగా కలిపి అసలు మీకు మంచి స్మెల్ వచ్చేస్తుంది వెల్లుల్లిపాయ పచ్చిమిరపకాయ వేయంగానే. ఇది కూడా వేసి వేగుతుండగా మనం ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదండి టొమాటో ప్యూరీ, అది కూడా ఇప్పుడు ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ప్యూరీ కూడా వేసేద్దాం. మనం ఫస్ట్ అన్నీ రెడీగా ఉంచుకుంటే కనుక కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా క్విక్గా అయిపోతుందండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. అసలు మనం ఎప్పుడు చేసే బెండకాయలా కాకుండా ఇట్లా చేసుకుంటే ఇంట్లో కూడా ఇష్టపడతారు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇది మంచిగా చక్కగా ఉడికి దగ్గరకు వస్తుంది. ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్న కర్డ్ మసాలా ఉంది కదండి, కర్డ్లో వేసాం కదండి ఉప్పు కారం ఇదంతా పేస్ట్, ఇదంతా కూడా వేసేయాలి ఇందులో. ఇది లాస్ట్లో వేసుకోవాల్సింది. ఇది వేసుకొని మంచిగా కలిపేసేయాలి చక్కగా. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేశాక వాటర్ వేయాలి. ఇప్పుడు ఈ బౌల్లోనే కొంచెం వాటర్ వేసుకొని అలాగే ఇంకొంచెం వాటర్ కూడా పడుతుంది, కొంచెం వాటర్ కూడా వేసుకొని మనం కొంచెంసేపు కుక్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి ఒక 2 to 3 minutes ఇది కొంచెం వేడెక్కి బాగా బాయిల్ అయిపోతే అప్పుడు మనం ఈ మసాలా వేడి ఈ మసాలాలో ఈ బెండకాయలు వేపు ఉంచుకున్నాం కదండి ముక్కలు, బెండి పీసెస్, ఇవన్నీ కూడా ఇందులో వేసేయాలి. మనకి మసాలా ఎక్కువ చాలా బాగుంటుంది, ఎక్కువ ఉన్నా పర్వాలేదు, వెరీ టేస్టీగా ఉంటుంది మసాలా. ఇప్పుడు ఇందులో వేసేసి మనం ఒకసారి బాగా కలిపేసి సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి ఇవి.
మధ్యలో మనం చెక్ చేస్తుంటే కర్రీ ఉడికిందో లేదో చూసుకోండి. ఆయిల్ కూడా ఇట్లా బయటకు కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఇది మంచిగా ఉడికింది బాగా అన్నప్పుడు అప్పుడు కసూరి మేతి ఒక టీ స్పూన్ మనం కొంచెం నలిపేసి ఇలా రెండు అరచేతుల మధ్య పెట్టుకొని ఇట్లా నలిపి మనం కసూరి మేతి వేసేస్తే ఫైనల్గా 2 మినిట్స్ ఇట్లా కలిపేసి మనం 2 మినిట్స్ అట్లాగా కుక్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేయడం. ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇట్లా గ్రేవీ లాగానే ఉండాలి, ఎందుకంటే ఇది కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ దహీ భిండి మసాలా అన్నంతో, చపాతీతో, పూరితో దేంతో తిన్నా సరే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ కాబట్టి ఇది ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.